గోరంట్లలో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అవగాహన సదస్సు విజయవంతం. గోరంట్ల పట్టణంలోని వాసవి మహల్ నందు బుధవారం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పట్టణంలోని మహిళా సంఘాల సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వెలుగు డిఆర్డి ఏపీడీ నరసయ్య, ఐబీ ఓబులేసు, విద్యుత్ డిఈ శివరాం, ఏడీ శరవణన్, టీడీపీ మండల కన్వీనర్ సోమశేఖర్, బీజేపీ మండల convener Eswarareddy, Janasena convener Santosh, Canara bank manager Vijay Kumar, Velugu A P M Nagamani పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన సోలార్ ప్రాజెక్టును ప్రతి ఒక్కరూ వినియోగించుకుని వాటి ద్వారా విద్యుత్ బిల్లులు తగ్గించుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. అదేవిధంగా సోలార్ ప్యానల్ బిగించుకోవడానికి ప్రభుత్వం సబ్సిడీ అందచేస్తుందని, అదేవిధంగా బ్యాంకుల ద్వారా రుణాన్ని కూడా మంజూరు చేసి కంతులలో వాటిని చెల్లించవచ్చని ఈ సందర్భంగా వచ్చిన మహిళా సంఘాల సభ్యులకు తెలిపారు. ఈ సందర్భంగా ఏపీఎం నాగమణి మాట్లాడుతూ సమావేశానికి పిలుపునిచ్చిన తక్షణమే పెద్ద సంఖ్యలో మహిళా సంఘాల సభ్యులు హాజరు కావటం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా వీరందరినీ సమకూర్చడానికి కష్టపడ్డ సీసీలు, యానిమేటర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
కార్యక్రమమే ఇది. కానీ ఇది అవగాహన సదస్సుకు ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో ఏమేమి ఏ విధంగా చేయాలా, ఇది ఎంత లాభ లాభంగా ఉంటుంది అన్ని కూడా వివరించినారు. ఇది సంఘాల్లో సభ్యుల నుంచి ఆ, సభ్యులకు తెలియజేస్తే మన మగవాళ్ళకు మీరు చెప్పి ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ కరెంటు బిల్లు తగ్గించుకోవాలన్నా, మనం ఆదా చేసుకోవాలంటే చాలా మంచిది. ఒక ఆఫీస్లో కానీ, ఆఫీసుకు ఉపయోగపడుతుంది, ప్రతి ఇంటికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చాలా ఆ, మీరు వాటర్ కూడా హౌసెస్ వాటర్ ఇచ్చింటారు. మినిమం అంటే త్రీ త్రీ హండ్రెడ్ తక్కువ లేకోకుండా ఎక్కువగానే కరెంట్ బిల్లు వస్తుంది. కాబట్టి ఇది చాలా వరకు సోలార్ సిస్టమ్ అనేది చాలా ముఖ్యమైనది. మనకు సబ్సిడీ ఇస్తారు, ఇన్స్టాల్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి, మనం ఆదా చేసుకోవడానికి కూడా వీలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా. మనకు సబ్సిడీ లోన్స్ కూడా ఇస్తున్నారు. ఏది కూడా తొంభై శాతం అంటే చాలా బెటర్ కదా. ఎవరైనా ఇప్పుడు మీకు బిల్డింగ్ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి, మేము ఈ సో- సోలార్ సిస్టమ్ ఉపయోగించుకుంటామనే వాళ్ళు. మీకు అర్థమైతే చేతులు ఎత్తుతారు. చేతులు ఎత్తండమ్మా. ఆ, ఓకే సార్. మళ్ళీ మీకు సపరేట్ మళ్ళీ విలేజ్ లెవెల్, ఈఓ లెవెల్లో కూడా, పంచాయతీ లెవెల్లో కూడా మీకు ఈ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు విన్నదంతా కూడా మీరు ఉపయోగించుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ.